మా ఇంట్లో అందరికీ sweet corn most favourite snack అనమాట. ఇంకా నాకు కూడా పని చాలా త్వరగా అయిపోతుంది. అందుకే రెగ్యులర్గా మార్కెట్కి వెళ్ళినప్పుడంతా తీసుకొని వస్తాను. అయితే నేను స్వీట్ కార్న్తో ఎలాంటి రెసిపీస్ చేయను, కానీ జస్ట్ అలా బాయిల్ చేసి ఇచ్చేస్తాను. అలాగే అందరు ఇష్టంగా తింటారు. కాకపోతే ఈసారి కొంచెం డిఫరెంట్గా ఏదైనా చాట్ టైప్ చేద్దాము అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. నేను ఎలా అనుకుంటానంటే డైరెక్ట్గా ఇచ్చినా సరే వాళ్ళు ఇష్టంగా తింటున్నప్పుడు ఎందుకు వాటితో నానా రెసిపీస్ ట్రై చేసి మన శ్రమ పడ్డము, ఇంకా వాటిలో ఉన్న పోషకాలన్నీ పోగొట్టడము, అలాగే ఇచ్చేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి అలాగే ఇచ్చేదాన్ని. బట్ ఇవాళ ఏంటంటే రెగ్యులర్గా తీసుకురావడం వల్ల కొంచెం వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనమాట తినడానికి. అందుకోసమే సింపుల్గా ఇలా చాట్ అయితే ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, అందరం కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఉడికించుకున్న స్వీట్ కార్న్లోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, టమోటా, కొత్తిమీర, ఉప్పు, కారం, చాట్ మసాలా, హాఫ్ లెమన్ కూడా స్క్వీజ్ చేసుకొని అన్నిటిని మిక్స్ చేసుకోండి. ఇవేవి కూడా స్వీట్ కార్న్ ఫ్లేవర్ను డామినేట్ చేయకుండా లైట్గా మాత్రమే వేసుకోండి. చాలా డేస్ అయిపోయింది మేము నలుగురం ఇలా టైం స్పెండ్ చేసి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.